నెల్లూరులో ఫస్ట్ అడుగు పెట్టిన వెంటనే ఇక్కడికే వచ్చినాను అనమాట. ఇక్కడ బోటిని అయితే క్రష్ చేసి చెప్పులో మసాలా borugulu అయితే చేస్తా ఉన్నారు. బోటుల్ని తింటాము కానీ వీటితో క్రష్ చేసి మసాలా borugulu అనేవి చేస్తా ఉన్నారు. దీని అయితే క్రష్ చేసినాడు. ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు, క్యారెట్ తురిమింది, ఆనియన్స్, కొత్తిమీర అయితే వేసినాడు. నెల్లూరు అయితే నాకు కొత్త, ఫస్ట్ టైం అయితే వచ్చినాను. ఏ ప్లేస్కైనా వెళ్ళిపోతాను నేను, అక్కడైతే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటా ఫుడ్ అయితే. నెల్లూరులో నేను చూసింది వచ్చి ఎక్కువ స్ట్రీట్ ఫుడ్, ఈ బజ్జీలు, ఈ మసాలా బొరుగులే కనబడినాయి నాకు. ఇందులో borugulu వేసి బాగా మిక్స్ చేస్తున్నాడు ఆ చెప్పులోనే. నెల్లూరులోనే ఫేమస్ అయిన బోటితో క్రష్ చేసిన మసాలా borugulu అయితే రెడీ అయిపోయినాయి. ఈ పైన ఆనియన్ ముక్కలు, పల్లీలు అయితే జల్లి బాగా మిక్స్ చేసినాడు. బోటి మసాలా borugulu ప్రైస్ వచ్చి 30 రూపాయలు. మసాలా borugulu టేస్ట్ సూపర్గా అయితే ఉండింది. నెల్లూరు అయితే సూపర్ అయితే ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా బాగా ఫ్రెండ్లీగా అయితే మాట్లాడినారు. borugulu అయితే అదిరిపోయింది నెల్లూరులో. ఇట్లా ఇక్కడ బజ్జీలు అయితే ఉన్నాయి. మిర్చి బజ్జీ ఉంది, ఆనియన్ బజ్జీ ఉంది. బజ్జీకి అయితే మధ్యలో ఇట్లా కట్ చేసి మధ్యలో స్టఫ్ లాగా ఆనియన్స్, కొత్తిమీర అయితే పెడతారు. ఇట్లా ఒక బజ్జీ పీస్ వచ్చి 10 రూపాయలకి అయితే అమ్ముతున్నారు. బజ్జీలు అయితే స్టఫ్ ఇట్లా అయితే పెట్టేస్తుంటారు. కస్టమర్స్ వచ్చిన వెంటనే దానిపైన మసాలాలు జల్లి, పల్లీలు జల్లి అయితే ఇస్తారు. ఈ బజ్జీ ఇంకా కారం కావాలంటే ఇంకా ఎక్కువ కారం అయితే వేసిస్తారు. ఇందులో మెయిన్ వచ్చి ఆనియన్ పాత్ర బాగా ముక్కలుగా అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే మెయిన్ వీటిలో స్టఫ్ లాగా పెట్టేదానికి కొత్తిమీర, ఆనియన్స్ ఇట్లా అయితే కట్ చేసి పెట్టుకుంటారు చిన్న చిన్న ముక్కలుగా. రెండు రకాలైన బజ్జీలు ఉన్నాయి. అరటికాయ బజ్జీ ఉంది, అట్లాగే మిర్చి బజ్జీ ఉంది. ఎక్కువ అయితే మిర్చి బజ్జీ తింటా ఉంటారు. చూడొచ్చు, మిర్చి బజ్జీని అయితే కట్ చేస్తున్నాడు. మిర్చి బజ్జీని, అరటికాయ బజ్జీని ఇట్లా కట్ చేసుకుని మధ్యలో ఆనియన్స్, కొత్తిమీర స్టఫ్ లాగా అయితే పెట్టుకుంటారు రెడీగా. కస్టమర్స్ వచ్చిన వెంటనే దానిపైన మసాలాలు, పల్లీలు అయితే జల్లి అయితే ఇస్తారు. మసాలా borugulu బజ్జీలే కాదు, చాలా స్ట్రీట్ ఫుడ్ అయితే ఉంది నెల్లూరులో. వీడియో చూసే మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. వీడియో ఒకవేళ వైరల్ అయిందనుకో మళ్ళీ నెల్లూరులో అయితే ఫుడ్ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేసి అయితే చూపిస్తాను. మంచి మంచి ఫుడ్ అయితే ఉంది నెల్లూరులో. ఈ వీడియో కానీ 1 లక్ష వ్యూస్ వస్తే ఇంకా నెల్లూరులో అయితే చాలా ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ నెల్లూరు వాళ్ళే కాదు, ఈ వీడియో ఎవరు చూస్తున్నారో కమెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తారు అనేది. అట్లాగే మీ ఏరియాలో ఏ ఫుడ్ ఫేమస్ కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం ట్రయల్ వీడియోస్ కూడా తీస్తూ ఉంటా. మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వీడియో ట్రెండింగ్కి వెళ్ళి వైరల్ అవ్వాలంటే మీ చేతుల్లో ఉంది. లైక్ చేసి షేర్ చేయండి.